ఓం నమః శివాయ. కార్తీక పురాణం 13వ అధ్యాయం. కన్యాదానం చేయటం వలన కలిగే ఫలితాలు. ఓ రాజా, మనం చేసిన వ్యభిచార దోషం నశించాలి అంటే ఈ మాసంలో ఒక పేద బ్రాహ్మణుడికి ఉపనయనం చేయిస్తే సరిపోతుంది. ఇక కన్యాదానం చేయటం వలన తాను, తన పూర్వీకులు అందరూ తరిస్తారు. పూర్వం వంగదేశంలో శూరుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకి లేడి కన్నులు గల అందమైన భార్య ఉండేది. యుద్ధంలో అన్నీ పోగొట్టుకుని శూరుడు అడవులకు వెళ్ళి వనవాసం చేస్తూ ఉండేవాడు. కొంతకాలానికి ఆయనకి ఒక రూపవతి అయిన కూతురు జన్మించింది. పెరిగి పెద్ద అయి యుక్త వయస్సుకు వచ్చింది. ఒక మునీశ్వరుడు రాజుగారి కూతురును చూసి పెళ్లి చేసుకుంటానంటాడు. అప్పుడు రాజు, ఓ మునీశ్వర, నేను అంతా పోగొట్టుకున్నాను, నా దగ్గర ఏమీ లేదు అని చెబుతాడు. అప్పుడు మునీశ్వరుడు కుబేరుణ్ణి తపస్సు చేసి కొంత ధనాన్ని రాజుకు ఇచ్చి వాళ్ళ కూతురిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతాడు. ఇక ఆ ధనంతో రాజు ఎంతో కొంత సంతోషంగా ఉంటాడు. మరికొంతకాలానికి రాజుకు ఇంకొక కుమార్తె జన్మిస్తుంది.